హాయ్ అండి, సింపుల్గా ఈజీగా క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని వేసి కొంచెం వాటర్ వేసి మనం ఇలా క్యారమెల్ని రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న క్యారమెల్ని ఒక ప్లేట్లో వేసి స్ప్రెడ్ చేసి పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక నాలుగు బ్రెడ్లు, ఒక spoon of sugar, two eggs, అలాగే వన్ కప్ ఆఫ్ మిల్క్ను కూడా అందులో వేసి మంచిగా గ్రైండ్ చేసి పక్కకు తీసుకోండి. మనం ముందుగా రెడీ పెట్టుకున్న క్యారమెల్లో ఈ బ్యాటర్ని వేసి ట్వంటీ మినిట్స్ పాటు డబల్ బాయిలర్ ప్రాసెస్లో స్టవ్ పైన ఉంచండి. ట్వంటీ మినిట్స్ తర్వాత దాన్ని తీసి మనం నైఫ్తో ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇదే ప్లేట్ని తిరిగేసినట్టయితే మనకు క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి.